కాకరకాయ ఫ్రైని డీప్ ఫ్రై చేయకుండా, న్యూట్రిషన్ వాల్యూస్ పోకుండా, కరకరలాడుతూ టేస్టీగా చేదు లేకుండా ఉండాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైతే మనం kakarakaya fry చేయాలనుకుంటామో ఒక పూట ముందు ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని ఒక టవల్లో ఆరబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు డ్రైగా అయ్యి ఆయిల్ అనేటివి ఎక్కువ పీల్చుకోవు. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టేసుకొని నేను చూపించిన విధంగా మీడియం ఫ్లేమ్లో fry చేసేసుకోవాలి. కొద్దిగా ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను నేను.
వీటిని
మూత పెట్టకుండానే fry చేస్తూ ఉండాలి. మీకు ఎంత క్రిస్పీగా కావాలో దాన్ని బట్టి మీరు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మీకు ఆయిల్ అసలు లేదు అని అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చ దంచి వేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కాసేపు ఉంచారనుకోండి, ఉప్పు కారం అంతా కూడా కాకరకాయలో పడుతుంది.
ఇక స్టవ్ ఆఫ్
చేస్తాం అన్నప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇది వేయడం వల్లే కాకరకాయకి చేదనేది రాదు. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.